కొలనుపాకలో పంచతంత్రం కథలు చెప్పే శిల్పాలు ఉన్నాయి. వేములవాడ భీమేశ్వర ఆలయం అడుగు భాగంలో కూడా ఇలా పంచతంత్రం కథలు చెప్పే శిల్పాలు అక్కడ గుర్తించాను. ఇప్పుడు ఇక్కడ కొలనుపాకలో సోమేశ్వర ఆలయంకు ఎదురుగా మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియంలో ఎడమ వైపు ఈ పంచతంత్రం కథలు చెప్పే శిల్పాలు ఉంటాయి. అందులోని ఒక 2-3 కథల్ని మీకు ఇప్పుడు తెలియజేస్తాను.
కుందేలు తెలివి. ఈ కథ తెలిసిందే కదా. అనగనగా ఒక అడవి, ఆ అడవికి రాజు సింహము. ఆ సింహం ప్రతిరోజు విచ్చలవిడిగా జంతువులను వేటాడేది. ఈ క్రమంలో తమ జంతువులన్నీ కనుమరుగైపోతాయని, జంతువులన్నీ రోజుకొక జంతువు చొప్పున ఆహారంగా వస్తాయని ఒప్పందం జరుగుతుంది. ఆ రోజు కుందేలు వంతు వస్తుంది. ఈ కుందేలు నిదానంగా బయలుదేరుతుంది. అప్పటికే సింహానికి ఆకలి వేస్తుంది. చాలా గంటలు గడిచిపోతాయి. ఈ ఆకలితో ఉన్న సింహం దగ్గరికి కుందేలు నెమ్మదిగా నడుచుకుంటూ వస్తుంది. దారిలో ఒక ఉపాయం ఆలోచిస్తుంది. ఈ సింహాన్ని ఏమని చెప్తుందంటే, దారిలో ఒక సింహం ఉంది, అది నన్ను అడ్డగించింది అని చెప్పి ఆ సింహాన్ని రెచ్చగొడుతుంది. ఆ సింహం ఏం చేస్తుంది, కుందేలు వెనుక నడుస్తూ వచ్చి వస్తుంది ఈ బావి దగ్గరికి. ఇగో ఈ పాడుబడ్డ బావిలో మరొక సింహం ఉంది అని చెప్పి చెప్తుంది. అప్పుడు సింహం తొంగి చూస్తే ఈ బావిలో నీడ కనిపిస్తుంది. అది వేరే సింహం అనుకొని ఈ సింహం బాగా గర్జిస్తే బావిలోంచి కూడా రీసౌండ్ వస్తుంది. అట్లా ఈ సింహం ఆ బావిలో దూకుతుంది. అప్పుడు కుందేలు ఆ అడవి జంతువులన్నింటినీ కాపాడుతుంది. ఇది చిన్ననాట మనం చెప్పుకునేటువంటి కథ. ఇది కొలనుపాక దేవాలయము, సోమేశ్వరాలయము మ్యూజియంలో కనిపిస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలము. ఈసారి వచ్చినప్పుడు ఇలాంటి జాతక కథలు ఇక్కడ చాలా ఉన్నాయి. నేను మీ Discovery Man Reddy Ratnakar Reddy. ఇది మన చరిత్ర, మన సంస్కృతి, మన డిస్కవరీ ఛానల్. ఈ వీడియో షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.